చీచా నమస్తే. మన డ్రైవర్కి అయితే ఈరోజు ఏం స్పెషల్ ఇచ్చారో ఫుడ్ చూపిస్తా చూడండి. ఇది రైస్, ఇది పప్పు. పప్పు అయితే మంచిగా స్మెల్ వస్తుంది కానీ టేస్ట్ అయితే చేయాలి ఎలా ఉందో. దాని పక్కన వచ్చేసి chicken, chicken fry, chicken 95, yummy yummy చింగ్ పాంకో కుకుముకనా. ఏదో మిక్స్ చేద్దాము. స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు. మంచిగా వేసిండు చిచ్చాడు, మసాలా గిసాలా మంచిగా వేసిండు. కానీ ఇలా అయితే డివైడ్ అయితే చేసుకుంటాము. మేము రూమ్లో అయితే నలుగురం ఉంటాము. మనిషికి ఒక్క ముట్ట అన్నట్టు ఇది. ఇది నాకు, ఇది అతనికి. నేనైతే ముందే వేసుకున్నాను. ఇలా తినైతే చెప్తాను టేస్ట్ ఎలా. Super, super.